Hi friends, welcome back to my channel. ఈరోజు మా ఆయన ఏం చేస్తుందో చూడండి. హే వావ్, ఇదేంటి చికెనా? హాయ్ ఆదర్శ్.
హాయ్.
ఏం వండుతున్నావు?
Pizza.
Pizza making. ఓహో, ఇవైతే పిజ్జా బేస్లు అయితే తెచ్చేసిండు అనమాట. సో నాకు తెలీదు, సర్ప్రైజ్ ఈరోజు. సో నేను వచ్చేసరికి అన్నీ అయితే రెడీ చేసింది. ఇక్కడైతే మనకు టమాటోస్ అయితే ఇట్లా మంచిగా బాయిల్ చేసుకోవాలన్నమాట. బాయిల్ చేసుకొని వీటిని పేస్ట్ చేయాలి. అండ్ ఇక్కడ చికెన్ పీస్లు ఉన్నాయి కదా, ఇది ఓన్లీ చెస్ట్ పీసే అనమాట. సో దీన్ని మంచిగా కారం ఉప్పు మసాలా కలిపేసి దీన్ని మంచిగా డీప్ ఫ్రై చేస్తున్నాడు. ఇక్కడైతే ఇంగ్రీడియంట్స్ వెల్లుల్లి, జీరా అండ్ ఆకు, టమాటా ఇవన్నీ వేసి మనకు పేస్ట్ రెడీ చేస్తున్నాడు అనమాట. ఇప్పుడు బేస్ పైన పెడతాం కదా, సో పిజ్జా బేస్ పైన పెట్టడానికి సో మసాలా అయితే రెడీ అవుతుంది. ఇదైతే చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది. ఇవి తీయగానే ఒక 2 పీసులు తినేసాను.
లెమన్ లెమన్ తీసుకురా.
ఓకే, ఇక్కడైతే మసాలా అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇక్కడైతే ఇక క్యాప్సికమ్ కూడా కట్ చేసింది అనమాట. మనమైతే ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో, సో ఇదైతే మాది క్లీనే ఉంటుంది కాబట్టి మేము దీనిపైననే చేస్తాము. కమెంట్ చేయకండి కింద పెట్టింది అనేసి. సో మేము డైలీ క్లీన్ చేస్తాం కాబట్టి అట్లనే పెట్టేసుకుంటాం. అండ్ ఇది వచ్చేసి క్యాప్సికమ్ రెడీ చేస్తుండు పిజ్జా పైన పెట్టడానికి అనేసి. ఇక్కడైతే ఇవి తీసేసుకున్నాను, ఇంకా కొన్ని ఇంకా ఫ్రై అవుతున్నాయి అనమాట. ఎన్ని చేస్తున్నామంటే 4 చేస్తున్నాం అనమాట. ఇది ఓన్లీ మా కోసమే, మేము 4 మెంబర్స్ కాబట్టి మేము 4 మెంబర్స్ తినడానికి. అంతేనా? అదే తినేది మంచిగా ఫుల్ఫిల్గా తినాలన్నమాట. కొంచెం కొంచెం తింటే సాటిస్ఫాక్షన్ ఉండదు కదా. సో ఎప్పుడో కదా కాబట్టి మంచిగా కడుపు నిండా తింటేనే ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అది ఇంట్లో మనం చేసుకుంటున్నాం కదా.
టమాటా.
టమాటా కూడా కావాలా? ఓకే, అది దానిపైన పెట్టడానికి అనేసి దాన్ని ప్రిపేర్ చేస్తుంది అనమాట. సో క్యాప్సికమ్ అండ్ టమాటా ఒకటా రెండా? ఓకే, చెప్పాను కదా మా ఆయన ఉంటే ఏదో ఒకటి ఇట్లా చేస్తానే ఉంటాడనమాట. సో మా కిచెన్ అయితే ప్రజెంట్ ఇట్లా ఉంది. సో ఇవంతా వాష్ చేయాలన్నమాట.
ఓకే, ఇది బేస్ అయితే పిజ్జా బేస్ అయితే మనకు బేకరీలలో అవైలబుల్గా ఉంటాయి. సో యాక్చువల్లీ మేము నిన్ననే చేసుకునే వాళ్ళము. నిన్న అంటే ట్యూస్డే కాదు, మండేనే చేసేవాళ్ళం అనమాట. సో మండే ఏంటంటే ఇక్కడ ఎక్కడా దొరకలేదు మా సైడ్. సో ఇతను చాలా లాంగ్ వెళ్ళి తీసుకొని వచ్చిండు. మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు అయితే చాలా, హైదరాబాద్లేనా, హైదరాబాద్లో కాదు పంజాబ్లో ఉన్నప్పుడు చేసుకుంటుండే అనమాట, చాలా చేసుకొని తింటుండే. సో ఇది చాలా డేస్ తర్వాత చేస్తున్నాము. సో ఇక్కడ మనము అన్ని చిన్న చిన్న పీస్ లెక్క కట్ చేసుకుంటున్నాం అనమాట. నేను అక్కడ వెళ్ళి ఇక్కడ వచ్చేసరికి కొన్ని మాడిపోయినాయి చికెన్, ఇవి తీసేస్తాను. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది, ఇవి కూడా మనం తీసేసుకుందాం. అన్నీ మాడలేదు, రెడ్డీస్గా అయితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇదైతే నేను ఆఫ్ చేసేస్తున్నాను. ఇక్కడైతే మా ఆయన ఇక్కడ పెట్టేస్తుండు పిజ్జా పైన. సేమ్ అది ఫస్ట్ చూపిస్తున్నాను కదా, సేమ్ అన్నీ ఇట్లానే రెడీ చేసుకుంటాం అనమాట. సో అన్నీ పెట్టిన తర్వాత చూడండి ఫైనల్ రిజల్ట్స్ ఎట్లా ఉందో. ఓకే, ఇవైతే మంచిగా దీనిపైన టమాటో, క్యాప్సికమ్ అండ్ చికెన్ కూడా వేసేసిండు. నెక్స్ట్ వచ్చేసి ఇది చీజ్ అన్నమాట, క్రష్ ఉంటుంది కదా. సో ఇది మంచిగా వేసుకోవాలి పైన, మనకి ఎంత కావాలో అంత, అంటే టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఇది నేను మ్యాగీ చేసినాను, ఎవరు కామెంట్ చేయకండి, మా పిల్లలు అయితే తినలేదు, నచ్చలేదు ఇవన్నీ.
దీని ప్లేట్ కడగాలి. ఇది కడగాలి. అది పెట్టే, ఇది ఆడ ఫస్ట్.
ఇక్కడ సెకండ్ది కూడా రెడీ చేసిండు అనమాట. ఇక్కడ ఓవెన్ అయితే ఇందాకలా ఇది వాష్ లేకుండే అనమాట, దాన్ని వాష్ చేసినాం. లోపల అది బ్లాక్గా అట్లనే ఉంది, అది ఎంత క్లీన్ చేసినా వెళ్తలేదు. నెక్స్ట్ ఇది ఒక సంవత్సరం వాడిన తర్వాత మళ్ళీ కొత్తది తీసుకోవచ్చులే. ఇక్కడైతే సెకండ్ది కూడా రెడీ చేస్తుండ అనమాట. ఎంత బాగుంది కదా చూడ్డానికి. ఇది మనము చీజ్ ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఇవి కూడా అట్లానే రెడీ చేసుకుందాము.
ఓకే, లోపల అయితే పెట్టేసిండు అనమాట. ఇది టైమింగ్ సెట్ చేసేస్తుండ్రు చూడండి. ఇది అన్నీ ఒకటేసారి పెట్టడానికి ఉండదు కాబట్టి ఒక్కొక్కటి ఇండివిజువల్గా పెడతాడు. సో ఇవన్నీ ఇట్లా మంచిగా చీజీ చీజీగా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే ఇది రెడీ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకటి కూడా రెడీ చేస్తుంది అనమాట. అండ్ కిచెన్ అయితే ఆబ్వియస్లీ మనం వంట చేసేటప్పుడు ఇట్లానే ఉంటుంది. So no comments. Wow, ఇక్కడైతే ఆఫ్ అయిపోయింది, చూద్దాం లోపల. ఎస్, ఇక్కడైతే మనకు పిజ్జా రెడీ అయిపోయింది. First step, first number. So మనం ఇది తీసేసుకుందాము. సో ఒకటైతే తీసేసుకున్నాం అనమాట. ఈరోజు విస్తరాకులో తిందామని ప్లాన్ ఉంది మాకు. సో అట్లా అనేసి విస్తరాకులో వేసిన అనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇంకొకటి కూడా రెడీ అవుతుంది లోపల. సో ఇక్కడ టోటల్ ఇది కూడా రెడీ చేసి పెట్టేసి ఇంకొకటి కూడా రెడీ చేసింది అనమాట. ఇది మేము ఏదైనా సరే తింటే సాటిస్ఫాక్షన్ ఉండాలన్నమాట. 1 పీస్ 2 పీస్ అంటే అది తిన్నట్టు కూడా అనిపించదు కాబట్టి అందరికీ ఈచ్ వన్ అన్నట్టు మేము చేసుకుంటాము. ఇది చిన్నగానే ఉంటుంది, అంటే మన ఇంత సైజులో ఉంది. మా పిల్లలను చూపిస్తాను ఇక్కడ మా పిల్లలు అయితే ఏం చేస్తున్నారని. ఇప్పటిదాకా మా రెక్కిగాడు హోంవర్క్ చేసిండు ఇక్కడ కంప్యూటర్ది. మా ఖుషి నేను రాగానే యాక్టింగ్ చేస్తుంది. హాయ్ ఖుషి, హాయ్, ఏం చేస్తారు?
ఇది తినడానికి తెచ్చుకున్నాం.
అవునా, అది తినకు, మళ్ళా కడుపు నిండుతుంది కదా, మళ్ళా అది ఉంది. పిజ్జా రెడీ చేస్తుండు డాడీ మీకోసం. ఖుషి నీకు కావాలా? మా పిల్లలకు తెలియదు ఏం చేస్తారు అనేసి. చూడండి, అయ్యయ్యో, మా పిల్లలకు తెలియదు ఈరోజు ఏం చేస్తున్నాం అనేసి. అలా సర్ప్రైజ్ చూసిరా, ఖుషి అయిపోతురు.
చలో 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 చలో, ఈట్ పిజ్జా.
హలో, హ్యాపీ ఖుషి, నీకు పిజ్జా అంటే ఇష్టమా? మెల్లగా, పిజ్జా అంటే ఇష్టమా నీకు? అవునా, ఓకే ఓకే, రెడీ అవుతుంది ఇంకొకటి లోపల. ఇంకా ఇవన్నీ అయితే రెడీ చేసి పెట్టేసిన అనమాట.
అయితే అది కట్ చేసిన అనమాట తినడానికి. ఇది కూడా రెడీ అయిపోయింది. చూడండి, చీజీ చీజీ పిజ్జా రెడీ అయిపోయింది. ఏమైంది ఖుషి? పిజ్జానా? పిల్లలైతే స్టార్ట్ చేసేసారు. ఏమైంది ఖుషి? తిను. వేడిగా ఉందా బేటా? చల్లగైందా? తినేసాను. బేట, इधर आके बैठो। क्यों खा ले? कैसे लग रहे बेटा? <laughs> क्या हो गया? गरम नहीं है बेटा, भैया खा रहे ना, खा ले।
मम्मा, मम्मा, तुम खिलाओ ना।
मैं खिलाऊं? क्यों, तुझे नहीं आता क्या खाने के?
मेरे को तो ये लग रही है ये।
क्या लग रही है?
ये ऐसे वो लग रही है।
थोड़ा ऐसा खा ले, हल्लू से खा लेना।
मम्मा, देखो, इसके अंदर से निकाल के खा।
చీజ్. సో పిజ్జాస్ అయితే అన్నీ రెడీ అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు ఈటింగ్ టైం. సో మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసేసేయండి.
Wow, tasty.
Tasty, tasty. Bye friends.
Bye bye.